ముల్లంకాయ రొయ్యల కూర వండుతున్నా చూడండి. ఇవన్నీ ఇలా కోసి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి. ఇట్లా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. అన్నీ ఇలాగే కట్ చేసుకోవాలండి. అన్నీ ఇలా కోసుకోవాలండి. వంకాయలన్నీ ఇలా కోసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా కోసిన. ఇప్పుడు రొయ్యలు ఎంపుకుందామండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని రొయ్యలు వేపుకుందామండి. ఎండు రొయ్యలు ఈ ఎర్రగా వేగేదాకా వేపుకోవాలండి. చూడండి వేగిన రొయ్యలు. స్టవ్ ఆఫ్ చేద్దాం. మరిన్ని ఉన్నాయి కండి రొయ్యలు ఉంటాయండి. ఇవన్నీ క్లీన్ చేసుకోవాలండి. ఇట్లా తీసేయాలండి. కాళ్ళు తలకాయలు కొంచెమే ఉంటాయి. ఇలాగే అన్నీ తీసుకోవాలండి. చూడండి కాళ్ళు తలకాయలు ఇస్తే కొన్ని అయినాయి. ఇవి కూడా అన్నీ తీసుకోవాలి. అన్నీ తీసినామండి. చూడండి నీట్గా ఉన్నాయి, క్లీన్ అయిపోయినాయి. ఇట్లా 2 సార్లు కడుక్కొని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు తాలింపు చేసుకుందామండి. వెలిగించుకుందామండి. కళాయి పెట్టుకుందాం. కళాయి వేడెక్కనిద్దాం 2 నిమిషాలు. నూనె పోసుకుందామండి. 2 పావుల నూనె, ఒక స్పూన్ పోపు గింజలు, పచ్చిమిర్చి వేసుకుందామండి. ముక్కలు కూడా వేసుకుందాం. అలా వేసుకొని కొద్దిగా పసుపు వేసుకుందాం.
కలుపుకుందామండి. పసుపు వేసినాక ఇట్లా కలుపుకుందాం. ఉల్లిపాయలు ఎర్రగా వేగనిద్దాం ఒక 2 నిమిషాలు. మగ్గినాయండి ఉల్లిపాయలు. కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం, కలబెట్టుకుందాం. అల్లం మొత్తం పచ్చివాసన పోయేదాకా కొంచెంసేపు వేయించుకుందాం. అల్లం వేగిందంటే ఇప్పుడు ఎండు రొయ్యలు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. రొయ్యలు 2 నిమిషాలు వేగాలండి. వేగినాక అప్పుడు వంకాయలు వేసుకుందాం. మొత్తం కలుపుకొని రొయ్యలు వేగినాయండి, వంకాయలు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం అండి. స్టవ్ తగ్గించి కొద్దిగా సిమ్లో పెట్టుకొని 2 నిమిషాలు వేగనిద్దామండి. మగ్గుతాయి వంకాయలు. ఒకసారి కలబెట్టుకుందామండి. చూడండి వంకాయలు మగ్గిపోయినాయి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. 1 స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల కారం అండి. కలుపుకుందాం ఒకసారి. వంకాయ రొయ్యలు మీకు ఇష్టం అండి? కామెంట్ చేయండి ఎవరికి ఇష్టమా. ఇది కొంచెం మగ్గింది కదా, కొద్దిగా ఎసరు రావాలంటే ప్లేట్ పెట్టుకొని ప్లేట్లో వాటర్ పోసుకోవాలండి. ఎసరు వస్తుంది. వాటర్ అందులో పోయకుండా కర్రీలో డైరెక్ట్ ఇట్లా పెడితే ఎసరు వస్తుందండి. 2 నిమిషాలు ఆగి చూద్దాం. చూద్దామండి ఒకసారి. కొంచెం వాటర్ పడ్డాయండి, కలబెట్టుకుందాం ఒకసారి. కొద్దిగా వచ్చినాయి చూడండి వాటర్. ఇంకంతే అండి. మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని దింపేసుకుందాం. కొద్దిగా మసాలా, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడం అండి. అయిపోయింది ముల్లంకాయ రొయ్యల కర్రీ రెడీ. మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోయిందండి.